눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루 마치 내 인생.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamata. Welcome back to my Telugu channel మన ఇంటి మమత. ఈరోజు మన వీడియోలో ముచ్చట, బయట వాతావరణం చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇంట్లో వేడి వేడిగా బజ్జీలు చేసుకొని తింటే ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది కదా. మరి రుచికరంగా, క్రంచీ క్రంచీగా, క్రిస్పీ క్రిస్పీగా, ఎంతో టేస్టీగా అందరికీ చిన్న నుంచి పెద్ద వాళ్ళ వరకు నచ్చే ఈ ఆలు బజ్జీలు చాలా సింపుల్గా 10 నిమిషాలలో చేసుకోవచ్చు. మరి చాలా టేస్టీగా, యమ్మీగా, రుచికరంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. అలాగే వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే వేసి చూడండి, ఎందుకంటే లైక్ వేస్తే నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు, అలాగే అందరికీ కూడా షేర్ అవుతుంది. ఎవరైనా ఈజీగా ఇలా క్రంచీగా, క్రిస్పీగా, లోపటైతే మంచిగా ఆలు కుక్ అయ్యే విధంగా, ఎందుకంటే ఆలు బజ్జీలు మనం బయట తింటూ ఉంటాము కానీ లోపట ఆలు అనేది ఉడకదనమాట. ఇంకా మన ఇంట్లో మనం చేసుకొని తింటే ఆలు కూడా మంచిగా ఉడకాలి. మరి పిండి కూడా ఒక్కొక్కసారి మనం బజార్లో తెచ్చుకొని తింటే పిండి ఉడకదు, అలా పచ్చి పచ్చిగా ఉంటుంది తింటూ ఉంటే. అలా ఏమి ఉండకుండా ఒక్కసారి ఈ విధంగా అయితే చేసి చూడండి. వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ నేను ఒక కప్పు నిండా అయితే శనగపిండి తీసుకున్నాను. ఒక బౌల్లో శనగపిండి తీసుకున్న తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ అయితే నేను బియ్యపిండి తీసుకున్నాను. అలాగే ఇక్కడ ఒక చిన్న టీ స్పూన్ తోటి నేను కారం వేసాను, ఒక పావు స్పూన్ పసుపు వేసాను. పసుపు ఎందుకు అనుకుంటున్నారు కదా, మంచి కలర్ వస్తుందన్నమాట. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసాను. అంటే మన రుచికి తగ్గట్టు మనం సాల్ట్ కానీ కారం కానీ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వామ ఇలా అరచేతిలో వేసుకొని కొంచెం నలిపితే మంచిగా సువాసన అయితే వస్తుంది, వామది అరోమా మంచిగా వస్తుందన్నమాట. తింటూ ఉంటే మన డైజెషన్కి కూడా మంచిది వామ. అలాగే ఇక్కడ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసాను. కొంచెం వేడిది వేస్తే మంచిగా క్రిస్పీగా వస్తాయి మనకి ఆలు బజ్జీలు. ఇంకా ఇక్కడైతే అన్నీ వేసేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని మంచిగా ఇలా అయితే కలిపేసాను. అంతా పిండి అంతా కలిపిన తర్వాత ఇక్కడ నేను ఒక చిటికెడంతా వంట సోడా అయితే యాడ్ చేస్తున్నాను. మరి మంచిగా పొంగాలి మనకి ఆలు బజ్జీలు అంటే. ఇంకా ఇప్పుడు వచ్చేసి కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర యాడ్ చేస్తే మంచిగా ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఒకసారి ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. కొత్తిమీర వేసి మంచి సువాసన వస్తుంది, మంచిగా తినేటప్పుడు కూడా మంచిగా రుచికరంగా ఉంటుందన్నమాట ఆలు బజ్జీ. ఇంకంతా పిండి అంతా కలిపేసి మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు వదిలేద్దాము, ఎందుకంటే మంచిగా నానిందనుకోండి పిండి బాగా వస్తాయి అన్నమాట బజ్జీలు. ఇంకా ఈ లోపు మనము నేనైతే ఇక్కడ ఒక పెద్ద సైజు ఆలుగడ్డ తీసుకున్నాను, ఒక చిన్న సైజు ఆలుగడ్డ తీసుకున్నాను. ఇలా మనకి మనము కట్ చేస్తాం కదా, కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దానిపైన ఇలా స్లైసెస్ లాగా ఇలా చేసుకోవచ్చు, సన్నగా వస్తాయి. మీకు ఒకవేళ సన్నగా ఇలా ఇష్టం లేదు అనుకుంటే మనం నైఫ్ తోటి కూడా ఇలా కట్ చేసేసుకోవచ్చు. మంచిగా మనకి సన్నగా రావాలి అనుకుంటే గన మనము కొబ్బరి తురిమే దాంతో ఇలా తురుముకోవచ్చు, లేదంటే ఇలా కూడా కట్ చేసి పెట్టవచ్చు. కానీ ఇలా కట్ చేస్తే కొంచెం మందంగా అయితే వస్తాయన్నమాట, ఈ మాదిరిగా వస్తాయి. ఇలా చేస్తే ఏమవుతుందన్నమాట అంటే తొందరగా ఆలుగడ్డ కుక్ అవ్వదు, ఉడకదనమాట. ఇంకా ఆలుగడ్డ కట్ చేసేసాము స్లైసెస్ అంతా కూడా. స్టవ్ పైన నూనె పెట్టేసి వేడైన తర్వాత పిండి ఒక్కసారి మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఒక్కొక్క స్లైస్ ఆలుగడ్డ తీసుకొని పిండిలో ముంచుకుంటూ ఈ ఆయిల్లో వేసేయడమే, డీప్ ఫ్రై చేసుకోవడమే అన్నమాట. చూసారా, పెద్ద పెద్ద ముక్కలు తీసుకున్నామనుకోండి, ఒక్కటి తిన్నా రెండు తిన్నా కూడా చాలా తృప్తిగా తినేయచ్చు అనమాట, అంత బాగుంటాయి. మరి చల్ల చల్లగా బయట వాతావరణము చాలా చలి అయితే పెట్టేస్తుంది. వేడి వేడిగా ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇలా చేసుకొని ఇంటిల్లి పాదు తినేయచ్చు కదా. మరి బయట తెచ్చుకొని తింటే పిండి పిండిగా ఉంటాయి, లోపల ఆలు ఉడకదనమాట. ఇంకా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు, ఎందుకంటే ఆలుగడ్డలు అంటే ఆలూస్ పొటాటోస్ అంటే పిల్లలకి చాలా ఇష్టం ఉంటుంది కదా. ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ ఆలూ చిప్స్ కానీ ఇలా ఇష్టపడి తింటూ ఉంటారు. మరి ఈవినింగ్ స్నాక్స్లా డైలీ చిప్సే కాకుండా ఒకసారి ఇలా ఆలూ బజ్జీ వేస్తే చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరన్నా చుట్టాలు అప్పటికప్పుడు వచ్చారనుకోండి, అనుకోకుండా ఇంట్లో అయితే ఆలుగడ్డలు ఉంటాయి, శనగపిండి ఉంటుంది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఒక పక్క టీ పెట్టేసి ఒక పక్క పిండి తడిపేసుకొని ఇలా ఆలు బజ్జీలు చేసి ఇవ్వచ్చు. మరి మాటల్లోనే మన ఆలు బజ్జీస్ అన్నీ కూడా లైట్ మంచిగా గోల్డెన్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్లో ఇలా మంచిగా పొంగాయి కూడా. ఇంకా అన్ని ఆలు బజ్జీస్ ఇలా అయితే డీప్ ఫ్రై చేసేసుకొని ఒకేసారి ప్లేట్లో ఇలా సర్వ్ చేసేసుకోవచ్చు. ఇంకా దీనిపైన కొంచెం మనము ధనియాలు జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కారం, కొంచెం సాల్ట్, ఇంకా పైనుంచి ఉల్లిపాయలు, ఇవన్నీ కూడా ఎక్స్ట్రా అన్నమాట. ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసమే, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ కూడా ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసమే కాబట్టి చాలా బాగుంటుంది. ఇలా తింటే కూడా మనకి అచ్చంగా స్ట్రీట్లో దొరికే ఆలు బజ్జీలాగా టేస్ట్ అయితే ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది అనమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక్కసారి మిగతా వీడియోస్ కూడా అన్నీ చెక్అవుట్ చేసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫ్రెండ్స్ మన ఛానల్లోకి విజిట్ చేశారంటే చూసారా ఎంత బాగా లోపల కూడా మంచిగా ఉడికిపోయాయి. ఆలుగడ్డ ఉడికింది, లోపల పిండి పిండి అస్సలు లేదు. బయట నుంచి చూస్తే క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి.
సూపర్ సెబి ఊపర్ ఉండే ఈ ఆలు బజ్జీలు తప్పకుండా ఒకసారి ఈ చలికాలం చలిగా ఉన్న వాతావరణంలో డెఫినెట్గా ట్రై చేయండి. చాలా బాగుంటాయి. తింటూ ఉంటే ఇంకా తినాలి అన్నట్టుగా ఉన్నాయి కదా ఆలు బజ్జీలు. కొత్తిమీర అయితే వేసి చూడండి, కొత్తిమీర ఫ్లేవర్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఉల్లిపాయలు పెట్టేసుకొని ఏం చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ తినేయచ్చు. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.